हमसे खिलवाड़ करती है।
ఏ జరుగుబే, ఆ టీవీ కట్టే బే.
అదేమన్నా ఈ స్టోరీ లైక్ చేసినా చెప్పినావు కదన్నా.
అవు, కానీ ఈ సీన్ ఏం మంచిగా లేదురా. గా దుర్యోధనుడు గట్ల పిచ్చోన్ లెక్క నీళ్ళలో పడతాడు. ఇది రియల్ భారతంలో ఉండదు బై.
అవునన్నా, తెలుగులో ముగ్గురు రాశారు ఈ భారతాన్ని. నన్నయ్య, తిక్కన, ఎర్రా ప్రగడ అని.
ఆ వీళ్ళల్లో ఎవడో ఒకడు మార్చింటాడు. ఏ ఊర్లో ఉంటారు? జా ఫోన్లో దొరుకుతారేమో చూడు.
వాళ్ళంతా ఎప్పుడో చచ్చిపోయారన్నా.
బతికిపోయినరు.
నమస్కారం అండి.
నమస్కారం లాయరమ్మారా. కోటిగాడికి బెయిల్ ఇచ్చిండ్రా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
సాక్షిని చంపడానికి ప్రయత్నించారని నరసింహల్ని రాముల్ని కూడా అరెస్ట్ చేశారు.
అరెస్టా? ఏ టౌన్ ఎస్ఐ గాడికి అంత ధైర్యం వచ్చింది?
ఎస్ఐ కాదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెనర్జీ అరెస్ట్ చేయించాడు.
పీపీ బెనర్జీ గాడా? వాడికి షాదీ అయిందా?
లేదు.
ఏ ఏరియాలో ఉంటాడు?
మీరు
మీరు మగ, నేను ఆడ. పైన వర్షం, కింద తడి. If you don't mind, thank you.
తీరా దూరిన తర్వాత అనుకునేది ఏముందిలేండి. దూరిందేదో దూరారు, సరిగ్గా దూరండి,
ఓ,
లోపలికి రండి, లేకపోతే మీ లెఫ్ట్ నా రైట్ తడుస్తుంది.
మీరు భలే ఫన్నీగా మాట్లాడతారు లాయర్ గారు.
నేను లాయర్నని మీకెలా తెలుసు?
నాకు తెలియకుండానే మీ గొడవ కింద దూరే అనుకున్నారా? పదండి. ఆ లాయర్ గారు, మీ పేరేంటన్నారు?
ఇంతవరకు నేనేమీ అనలేదు. నా పేరు బెనర్జీ.
బెనర్జీ గారు, చిన్న హెల్ప్ చేస్తారా?
ఏమిటో?
నా క్లాస్మేట్ నా దగ్గర టెన్ రూపీస్ అప్పు తీసుకుంది.
టెన్ రూపీస్ చాలా పెద్ద అమౌంటే.
ఆ తను ఇప్పుడు ఇవ్వలేదంటుంది. కోర్టులో కేసేస్తే నేను గెలుస్తానా?
తీసుకున్నట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఫ్రెండ్స్ మధ్య సాక్ష్యాలు ఏమిటండి? Only courts.
What type of codes?
గిల్లి ముద్దు పెట్టుకుంటాం.
ఎలా వివరంగా చెప్పండి. నేను ఒక టైప్ లాయర్ని. I want full details.
ఓహో, ఇలా పదిచ్చాను.
మరి ముద్దెలా పెట్టారు?
తప్పదా?
డాక్టర్ల దగ్గర లాయర్ల దగ్గర దాచుకోకుండా చెప్పాలి. ఎక్కడ పెట్టారు? ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఎక్కడ ఎక్కడ? ఇలాగే పెట్టారా?
ఇలాగే.
ఇలాగే అంటే అంటున్నట్టుగా పెట్టారా? జ్ఞాపకం ఉండేలా పెట్టాలి. ఇక ఈ కేసు మీరు గెలవడం చాలా కష్టం.
అంతేనా? Money back.
అది నా ఫీజు.
ఓహో, I see. గొడుగు మీరు మోస్తే బాగుండదు, నాకు ఇవ్వండి.
పర్వాలేదులేండి.
ఇవ్వండి లాయర్ గారు.
ఓకే. నా కొడుకు.
మీ చేతిలో నా పది, నా చేతిలో మీ గొడుగు. బాయ్.
డజన్ ఎంత?
ఇరవై నాలుగు రూపాయలు.
ఇరవై నాలుగు రూపాయల? ఇరవై వేసుకో.
గిట్టదు బాబు.
సరే, ఇరవై రెండు రూపాయలకి డజన్ ప్యాక్ చేయి.
పల్లీల్ బాబు పల్లీల్, పల్లీల్ బాబు పల్లీల్, రాజాబాల్.
అలాగే బాబు.
ఆవు బాబు.
ఆ బాబు పల్లీల్ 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 బాబు.
నిన్నెక్కడో దేకినట్టుందే.
గల్లీ గల్లీ తిరిగి అమ్ముతుంటాం, కాడిని చూస్తుంటావు గాని ఈ బట్టలను తీసుకా, బోణి మీదే.
బోణి నాదేనా? ఎంతవరకు అవలా? అప్పు ఎంత?
రెండు రూపాయలు దో రూపాయి, రెండు రూపాయలు దో రూపాయ.
ఇదేంటి పైన లావుగా ఉంది, లోపలంతా డొల్లే, దీనికి రెండు రూపాయల?
కాయలకి ఏంటంటే జర పట్టుకుని చూసుకో బిడ్డ, కష్టపడేటోళ్ళం కానీ ఊరికి దొబ్బేటోళ్ళం కాదు, జర లోపల చూసుకో. పైసా నీకాలో.
సర్లే, ఎక్కువ దప్పదు కానీ వంద రూపాయలకి చిల్లరుందా?
జల్దీ తెస్తా.
ఏం బాబు శంకాయలు కావాలా?
ఇందాక బండి దగ్గర నిలబడ్డ పిల్ల నీ కూతురా?
నా ఇంకా పెళ్ళే కాలేదు బాబు. అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు.
మన పిల్ల?
ఆ పిల్ల ఎవరో మీకు జల్లగొట్టి వెళ్ళిపోయి ఉంటది బాబు.
అమ్మ దొంగ!
బాబు డజన్ బత్తాకాయలు ప్యాక్ చేశా.
డబ్బులు లేవు, ఆ పిల్ల దొబ్బుకెళ్ళిపోయింది.
బాబా ధర్మం చేయండి బాబా. బాబా ఏయ్ బాబా, ఒక్క రూపాయి ధర్మం చేయి బాబా. బాబా
రూపాయి పది రూపాయలు ఇస్తాను పక్క సార్.
ఆ పిల్ల గుడ్డిది కదా, సరిగ్గా అక్కడ ఎలా కొట్టింది?
బాబా कोई है बाबा, आंखें नहीं बाबा, एक కూల్ డ్రింక్ దేనా బాబా, ఐసు లెగ్గు లేని దాన్ని బాబా.
నిన్న ఒక పిల్ల పల్లీలంటూ నా దగ్గర వంద రూపాయలు దొబ్బుకెళ్ళింది. మన తాలూకేనా?
పక్క తాలూకా బాబా. మా ఫాదర్ సెకండ్ ఫ్యామిలీ అయి ఉంటుంది బాబా.
పాపం, దేవుడంతటి దయలేని వాడు. మిల్క్ కారే బుగ్గలిచ్చాడు, జలుబు పడిశం లేని ముక్కిచ్చాడు, అందమైన పెదాలిచ్చాడు. ఈ ఒక్క కళ్ళు ఒక లెగ్గుంటే ఆంధ్రాన్ని దున్నేసేదానివే.
అవును బాబు, భగవంతుడికి బీటింగ్ హార్ట్ లేదు బాబు.
తొందరపడి భగవంతుడి దట మాకు. ఇక్కడికి వన్ కిలోమీటర్ దూరంలో బిల్డప్ స్వాములు వారు ఉన్నారు. ఆయన మిర్చి పసరు పోస్తే నీకు కళ్ళొస్తాయి. పద తీసుకెడతాను.
బాబు ధర్మం చేయండి బాబు.
అమ్మయ్యా, మైథిలి పందెం ఓడిపోయేటట్టుగా ఉందే. మూడు సార్లు లాయర్ గారిని చీట్ చేస్తానంది, మూడోసారి ఓడిపోయింది. ఇక దాని బట్టలిప్పి బ్రాసరీ కడ్రాయర్తో దాన్ని బజారు.